కక్షిదారులకు చట్టపరమైన సలహాలిచ్చే న్యాయవాదులకు దర్యాప్తు సంస్థలు సమన్లు జారీ చేయడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అన్ని పరిమితులను దాటుతోందంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. న్యాయవాదులకు సమన్లు ఎలా జారీ చేస్తారని ప్రశ్నించింది. సీనియర్ న్యాయవాదులు అరవింద్ దతార్, ప్రతాప్ వేణుగోపాల్లకు ఈడీ సమన్లు జారీ చేయడంపై భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ వినోద్ చంద్రన్లతో కూడిన ధర్మాసనం మండిపడింది. న్యాయవాదులకు క్లయింట్లకు మధ్య జరిగే సంభాషణ చాలా ప్రత్యేకమైందని, దానికి నోటీసులివ్వడం తమను విస్మయానికి గురిచేసిందని పేర్కొంది. మనీ లాండరింగ్ కేసులో కక్షిదారులకు సలహా ఇచ్చిన న్యాయవాదులు అరవింద్ దతార్, ప్రతాప్ వేణుగోపాల్లకు ఇటీవల ఈడీ సమన్లు జారీ చేసింది. ఈ అంశాన్ని సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు సోమవారం విచారణ జరిపింది. ఈ అంశంపై మార్గదర్శకాలు జారీ చేసే అంశాన్ని పరిశీలిస్తామని ధర్మాసనం తెలిపింది. కేంద్రం తరపున వాదనలు వినిపించిన attorney general R Venkataramani, solicitor general Tushar Mehta కూడా న్యాయస్థానం అభిప్రాయంతో ఏకీభవించారు. రాజకీయ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈడీ తరపున వాదించే న్యాయవాదులు ఈ అంశాన్ని రాజకీయం చేయకూడదని సీజేఐ పేర్కొన్నారు. తదుపరి విచారణను కోర్టు ఈ నెల 29కి వాయిదా వేసింది.